మన పొలం, మన పొలంలో నాటేస్తున్నారు వాళ్ళంతా. అంటే ఈరోజు ఒక చిన్న ఇదన్నమాట పొలం, రైతులు కష్టం అన్నీ. ఇప్పుడు
నన్ను వీడియో తీయమంటుండు.
బాగానే.
నువ్వు అటు దిక్కు పోవాలా? అటు దిక్కు.
అంజనక ఒడ్డుకు మంచిగా ఇట్లా నూకపోయినా అంతా చెత్త తీసుకుంటా ఒడ్లు సాపు చేపిద్దా.
నానమ్మ.
కదా అది మొత్తాన్ని అంజన్న ఇటు పంచుకుంటా.
బాబాయ్ ఏడి? డాడీ ఎటు పోయినా నువ్వు? ఏడు మరి? ఆ?
Mummy smile.
Food విలువ చాలామందికి అర్థమవుతుంది. ఎందుకంటే ఫుడ్ అనేది మార్కెట్లో ఎంత విలువైంది, ఎంత కష్టపడితే బుక్కెడు అన్నం దొరుకుతుంది అనేది చాలామందికి అర్థమైన విషయం. అయితే ఇది మా పొలంలో నాటేస్తున్న సందర్భం అన్నట్టు నాటు పెడుతున్నారు. వాళ్ళంతా మా మమ్మీ ఫ్రెండ్స్ అందులో ఉంటారు. అంటే నాకు ఇది చిన్నప్పటి నుంచి ఈ పొలంలో పనులు అలవాటే. ఒడ్లు చేయడం కానీ, ఇది పొలం నాటుకు నేర్పడం కానీ ఇవన్నీ చేస్తున్నా. నాకు చిన్నప్పటి నుంచి అలవాటే. కాకపోతే ఏంటంటే నా లక్ష్యం ఏంటంటే సినిమా. నా టార్గెట్ సినిమానే. కాకపోతే ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి మా డాడీ అన్ని పనులు రావాలనే ఉద్దేశంతో డాడీ బిల్డింగ్ కాంట్రాక్టర్తో పాటు పొలం కూడా ఉంది కాబట్టి ఆ పని కూడా చేసేవాడు. నన్ను కూడా అందులో ఇన్వాల్వ్ చేసేవాడు. నేను కూడా హ్యాపీగా ఇన్వాల్వ్ అయ్యేవాడిని. సరదాగా అలా బురదలో నీళ్ళలో ఆడడం అలాంటివి చేస్తూ ఉండేవాడిని. అంటే ఇప్పటికీ నాకు పొలం పనులు అన్నీ చేయగలుగుతాను హ్యాపీగా ఇప్పటికి. ఇప్పుడు మా విలేజ్లో అంతా వాళ్ళు నాటేస్తున్నారు అంతా.
క్లారిటీ ఏంటంటే, నెగ్లెక్ట్ అంటే చిన్న చూపు చూస్తుంటారు, తక్కువ చూస్తుంటారు. మట్టిలో తిరిగే, బురదలో కష్టపడే వాళ్ళని చూసి ఛీ అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. ఇది అంటే నాకు ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది అంటే ఈరోజు చేయాలని. సరే, అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళకు తెలియక లేదా వాటి గురించి పెద్ద అవగాహన లేకపోవడం వల్ల మాట్లాడచ్చు.
ఏందవ్వా చిన్ని చిన్ని కోకి లగ్గమా ఖాయం చేస్తున్నారు కదా ఖాయం. అలా మరదలు దీని మరదలు తోలిందవ్వా. దేవుడు మేము ఆ 10 రోజులైనా మేము ఆనందంగా ఉంచుకుంటామా, ఆనందంగా ఉంచుకోవద్దా?
పొలం నాటేస్తున్నారు. ఆ సందర్భంగా నేను కూడా కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పేసి మా పొలం దగ్గరికి వచ్చి కొన్ని నా ఆలోచనలను ఈ వీడియో ద్వారా పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నా. అయితే చిన్నప్పటి నుంచి నాకు మా నాన్న చాలా విషయాలు నేర్పించారు. దాంట్లో పొలం పనులు కూడా దాదాపు నాకు చిన్నప్పటి నుంచి ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేయించేవాడు. ప్రతి పనిలో నన్ను ఇన్వైట్ చేసేవాడు. అన్నీ ఏది ఎలా ఉంటుందో అన్నీ నేర్పించేవాడు. అప్పుడు పొలం పనులు కూడా అన్నీ నేర్చుకోవడం అనేది జరిగింది. అయితే ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి, ప్రతి పని నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే దాని ద్వారా మనకు ఒక అవగాహన వస్తుంది, మన లైఫ్లో కూడా అన్నీ ఉపయోగపడతాయి అని చెప్పేసి మా నాన్న చెప్పేవాడు. అయితే అప్పుడు నాకు కొంచెం ఆకతాయి లెక్కల్లో కొంచెం ఇబ్బందికరంగా అనిపించేది. అలా జాలీగా ఎంజాయ్‌గా తిరగాల్సిన వాడిని ఇక్కడ పనులు చేసుకుంటూ ఎంజాయ్‌మెంటు వదిలేసి ఉండడం అనేది కాస్త ఇబ్బందికరంగా అనిపించేది. మా ఫ్రెండ్స్ సర్కిల్‌లో చాలామంది ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక నాకు అనిపించేది అలా. ఇబ్బందికరంగా అనిపించేది. అయినా మా డాడీ చెప్పిండు తప్పని పరిస్థితుల్లో నేను ఇన్వాల్వ్ అయ్యేవాడిని. అదే క్రమంలో ఆయన ఏ పని అయినా అన్నీ మనకు అవగాహన ఉండాలి. ప్రతి పనిలో మనం ఇన్వాల్వ్ అయినప్పుడే ప్రతిదీ మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ముందుకు జీవితంలో ముందుకు పోవడానికి కూడా కొన్ని విషయాలు ఉపయోగపడే అవకాశం ఉంటుందని మా నాన్న చెప్పాడు. అదే పద్ధతిలో నేను కూడా ఫాలో అయ్యేవాడిని. మొదట్లో కాస్త ఇబ్బందికరంగా ఉండి, కోపంగా ఉన్నా అలా అలా ముందుకెళ్తా ఉంటే నాకు క్రమక్రమంగా కూడా నాకు కూడా అర్థమైంది ఏంది అంటే, నాకు చిన్నప్పటి నుంచి సినిమాలు తీయడం, సినిమాల మీద ఒక ఆలోచన, ఒక సినీ దర్శకుడుగా నేను కూడా సినిమాలు తీయాలనే ఒక పిచ్చి నాకు ఉండేది. అయితే నాకు క్రమక్రమంగా ఏమనిపించింది అంటే, ఒక దర్శకుడిగా మనం ఒక పాత్రని క్రియేట్ చేయాలన్నా, ఆ పాత్రకు సంబంధించినటువంటి పరిస్థితుల్ని సినిమాలో చూపించాలన్నా, మనకు దానికి సంబంధించి ఒక అవగాహన అనేది ఉన్నప్పుడు చాలా స్పష్టంగా సినిమా దానికి సంబంధించినటువంటి పాత్రతో పాటు ఆ పాత్రకు సంబంధించినటువంటి కథని చాలా స్పష్టంగా చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఒక దర్శకుడిగా మంచి అవగాహన అనేది ఉంటుంది. అప్పుడే కదా మనం ప్రతి విషయాన్ని ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా సినిమా చేసే అవకాశం ఉంటుంది అని ఆలోచన వచ్చింది నాకు. అప్పటినుంచి మా నాన్న చెప్పిన పద్ధతిలోనే ప్రతి పనిలో ఇన్వాల్వ్ అయ్యేవాడిని. ఇప్పటికీ అంతే. అదే పద్ధతిలో నేను ఏ పరిస్థితుల్లోనైనా, ఏ మనిషితోనైనా ఫస్ట్ ఇన్వాల్వ్ అవుతాను. ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న పరిస్థితుల్ని కాస్త సొంతంగా, స్వయంగా అనుభవించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు పూర్తిగా ఆ పరిస్థితుల్లో నిమగ్నం కాకపోయినా, ఎంతో కొంత ఇన్వాల్వ్ అయినప్పటికీ మనకు దాంట్లో ఉన్న పూర్తి విషయాలు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ ప్రకారంగా మనం అనుభవించినటువంటి ఆ పరిస్థితి, ఆ చుట్టూ ఉండే పాత్రలు అన్నీ స్పష్టంగా అనుభవంలోకి వస్తాయి కాబట్టి, ఆ పాత్రలు కానీ, మనం అనుభవించిన పాత్ర కానీ, ఆ పరిస్థితులు కానీ చాలా స్పష్టంగా మనలో అవగాహనలోకి వస్తాయి కాబట్టి, ఆ అవగాహనతోని ఆ పాత్రని మనం చాలా అద్భుతంగా ఉన్నది ఉన్నట్టుగా చూస్తే చూసే ప్రేక్షకులకి చాలా దగ్గరగా వాళ్ళే అనుభవిస్తున్నంత స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే న్యాచురల్ లైఫ్‌లో, రియల్ లైఫ్‌లో ప్రతి ఒక్కరు ప్రతి పరిస్థితిని అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. సో, అదే పద్ధతిలో ఒక దర్శకుడు ఏ పరిస్థితినైనా స్వయంగా ఇన్వాల్వ్ అవుతూ అనుభవిస్తున్నప్పుడు దాంట్లో ఉన్న పరిస్థితులు అర్థమవుతాయి. దాంట్లో ఉన్న ఎమోషన్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది. చుట్టూ ఉన్న పాత్రలు ఎలా రియాక్ట్ అవుతున్నాయో అర్థమవుతాయి. కొన్ని విషయాల లోపట మనమే వేరే వేరే వాళ్ళ విషయాల లోపట ఎలా రియాక్ట్ అవుతున్నాము, ఇలాంటి విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతాయి. అప్పుడు ఎదుటి వాళ్ళ విషయంలో మనం ఎలా రియాక్ట్ అవుతున్నామో మనకు అర్థమవుతుంది కాబట్టి, ఎదుటి వాళ్ళు కూడా ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందో కూడా మనకు స్పష్టంగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటది. ఆ రకంగా మనం ఒక దర్శకుడిగా ఒక సినిమాని చాలా స్పష్టంగా ప్రేక్షకులకు దగ్గరగా వాళ్ళు ప్రతి విషయాన్ని అనుభవించినట్టుగా మనం తీసేటువంటి అవకాశం ఉంటుంది. ఒక దర్శకుడిగా ఏ విషయాన్నైనా అందులో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అనుభవించినప్పుడు దాంట్లో ఉన్న విషయం చాలా స్పష్టంగా అనుభవపూర్వకంగా అవగాహనలోకి వస్తుంది, అర్థమవుతుంది. ఎలా తీస్తే బాగుంటుంది అనేది మనకంటూ ఒక అవగాహన ఉంటుంది. ఒక దర్శకుడిగా ఆ సినిమాని చాలా ప్రేక్షకునికి దగ్గరగా తీసేటువంటి అవకాశం ఉంటుంది. అది చూసే వాళ్ళకు కూడా, ప్రేక్షకులకు కూడా వాళ్ళ జీవితంలో జరిగేటువంటి విషయాల్లాగానే వాళ్ళకు దగ్గరగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా సినిమాని ఎంజాయ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఎగ్జాంపులు ఒక దర్శకుడిగా నా లెవెల్ వేరు, నాకంటూ ఒక క్యాడర్ ఉంది అని చెప్పేసి నేను ఏసీ రూమ్‌లో ఉండి ఎవరి కంటికి కనిపించకుండా నేను ఒక దాన్ని ఏమంటారు, కంటికి కనిపించకుండా ఏసీ రూమ్‌లో కూర్చొని సినిమాలు రూపొందించడం అనేది జరిగితే ఏమవుతుంది అంటే అనుభవంలో కూడా రావు ఏ విషయం కూడా. ఏసీ రూమ్‌లో కూర్చుంటే సినిమాలు క్రియేట్ చేయడం అంటే ఏ విషయాన్ని అన్వయించకుండా ఒక పాత్రని సృష్టించేటప్పుడు ఆ పాత్రకు సంబంధించినటువంటి స్టోరీని క్రియేట్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అనుభవం అనేది లేనప్పుడు దానికి సరైన న్యాయం చేయలేం. అదే క్రమంలో నటీనటుల నుండి కూడా మనం అనుకున్న విధంగా వాళ్ళలో నటనని తీసుకురాలేం. ఎందుకు అంటే మనకే దాని గురించి అనుభవం లేనప్పుడు నటీనటుల లోపట వాళ్ళ నటన లోపట ఏది కరెక్ట్ చేస్తున్నారు, ఏది కరెక్ట్ చేయట్లేదని మనకి ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు. అప్పుడు మనకు నటీనటులను కూడా సరిగా నటించేలా ప్రోత్సహించే అవకాశం మనకు ఉండదు. ఎందుకంటే ఫస్ట్ మనకు ఆ అనుభవం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అలాంటి పరిస్థితుల్లో ఒక పాత్ర ఎలా రియాక్ట్ అవుతాడో, ఎలా డైలాగ్ డెలివరీ ఉంటుందో, ఎలాంటి ఎమోషన్ ఉంటుందో మనం అనుభవించినప్పుడు నటీనటులు కూడా అలాంటి ఎమోషన్ని, అలాంటి డైలాగ్ డెలివరీని, అలాంటి ప్రవర్తనని మనం చూడాలని అనుకుంటాం. అప్పుడు వాళ్ళ నుంచి అలాంటి యాక్టింగ్, అలాంటి నటన ప్రతిబింబించేలా మనం ప్రోత్సహించే అవకాశం ఉంటుంది. అలాంటి ఆ రకంగా మనం నటించాలని చెప్పి చెప్పేటువంటి అవగాహన కూడా మనలో ఉంటుంది. అప్పుడు వాళ్ళు కూడా నటించేటువంటి అవకాశం ఉంటుంది. మనకే అవగాహన లేనప్పుడు ఒక దర్శకుడిగా వాళ్ళ నుంచి ఎలాంటి నటనని రాబట్టాలనుకుంటాం? ఆ పాత్రకు సంబంధించి వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుందని మనకి ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు. అందుకే మా నాన్న చిన్నప్పటి నుంచి ఏ పనైనా మనం నేర్చుకున్నప్పుడే దాని ద్వారా మనకు ఎప్పుడో ఒకసారి ఏదో ఒక లాభం ఉంటుంది. దాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అవకాశం దొరికిన ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి అని చెప్పేవారు. ఆ రకంగా నేను ప్రతి విషయాన్ని మా నాన్న చెప్పిన మాటల్ని అనుసరిస్తూ ప్రతి విషయాన్ని ఫాలో అవ్వడం నేర్చుకున్నాను. అదే పద్ధతిలో నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే సినీ దర్శకుడు కూడా ఇలాంటివన్నీ అవసరం. ప్రతి విషయాన్ని స్వయంగా అనుభవించినప్పుడే, దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని మనం అనుభవించినప్పుడే దాంట్లో ఎమోషన్ ఏంది, పరిస్థితి ఏంది, ఆ పాత్రకు సంబంధించినటువంటి ఇంటెన్షన్స్ కూడా ఎలా ఉంటాయో మనకు స్పష్టంగా అర్థమవుతాయి. అప్పుడు మనం స్పష్టంగా ఒక సినిమాని ఆ పాత్రలకు సంబంధించి, ఆ పరిస్థితులకు సంబంధించి క్రియేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉన్నది ఉన్నట్టుగా చేయగలుగుతాం. అప్పుడు ప్రేక్షకుడు కూడా ఆ సినిమా చాలా దగ్గరగా ఉంటుంది. అది నాకు నా ఆలోచన. వేరే వాళ్ళు ఎలా వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు చేస్తారు. కాకపోతే ఏంటంటే కొంతమంది ఏసీ రూమ్లలో ఉండి నేనేదో సినిమా చేస్తున్నాను, అదంతా కమర్షియల్ టాపిక్. వాళ్ళకి ఏదో ఒక విషయం దొరుకుతుంది, దాని మీద అన్నీ క్రియేట్ చేస్తారు ఏంటి ఏంటివో అందులో. అస్సలు నిజ జీవితానికి సంబంధం లేనటువంటి విషయాలనే ఆ పాత్ర చుట్టూ అల్లేసి, ఆ విషయం చుట్టూ అల్లేసి సినిమా తీస్తారు. అది చూసే ప్రేక్షకుడికి కొత్తగా అనిపించవచ్చు, లేదంటే చెత్తగా అనిపించవచ్చు, చూడడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు దగ్గరగా ఉండదు అది. ఎందుకంటే ఊహించి చేసింది ఏదైనా రియాలిటీకి దూరంగానే ఉంటుంది. కాబట్టి అది కల్పిత చిత్రాలని కూడా అనొచ్చు. అది జరుగుతూ ఉంటాయి, అలాంటివి చేసేవాళ్ళు కూడా ఉంటారు. సో నా ఉద్దేశం ఇది. అంటే ఆ రకంగా నాకు ఇప్పుడు ఈరోజు పొలం పనులు జరుగుతున్నప్పుడు నాకు చిన్నప్పటి విషయాలన్నీ గుర్తుకొచ్చి ఒక దర్శకుడిగా నేను ఎలా ఒక క్యారెక్టర్ని కానీ, ఒక పరిస్థితిని కానీ, ఒక జీవిత కథల్ని ఎలా తీసుకోవాలనే ఆలోచన నాకు ఎలా మొదలైందో చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే విషయం సినిమా వాళ్ళకి ఉపయోగపడచ్చు, ఉపయోగపడకపోవచ్చు. ఎందుకంటే ఎవరి ఇంటెన్షన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఆలోచన విధానం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఒకరి ఆలోచన విధానం ఇంకొకరికి నచ్చకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా గురించి ఒక రెండు విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం.